పన్నెండు మంది పిల్లల సంతానం పన్నెండు గోత్రాలుగా అయ్యారు. వీళ్ళు చెదిరిపోయారు, అందరూ కూడా దేశం అంతా చెదిరిపోయారు. వీళ్ళందరికీ కూడా శుభమని చెప్పి ఈ మాటలు రాస్తున్నారు పన్నెండు గోత్రాల్లో. మరి దేవుని నా ప్రేమ ఇక్కడ చూసేట్లు మొట్టమొదటిగా ఏమన్నారంటే శోధన సహించువాడు ధన్యుడు అంటున్నాడు.
ధన్యుడు.
శోధన అంటే ఏంటి అని అనుకుంటాం మనం. శోధనలు ఏంటంటే ఇగో శోధిస్తున్నాడు, శోధి చాలా చాలా అంటుంటాం కదా. పిల్లల్ని శోధకులుగా అంటారు, అలాగే భార్య భర్తని శోధకులు అంటారు, లేదా శోధకురాలు, లేదా ఎవరో ఒకరిని ఇరుగు పొరుగు శోధకుడు అని ఉంటారు. కారణం ఏంటంటే ఏదైనా ఇబ్బంది కలిగిస్తా ఉంటే, ఏదో ఒకటి ఏదో ఒకటి విసిగిస్తున్నారు, ఏదైనా ఏం చేస్తారంటే నువ్వు శోధకుడు అని చెప్పేసి అంటా ఉంటారు, శోధిస్తున్నావు కదా అని అంటారు. మరి దేవుని నా ప్రేమ శోధన సహించువాడు ధన్యుడు అన్నాడు.
ధన్యుడు.
మనకి బాధ కలుగుతూ ఉంటది చాలాసార్లు, అవునా కదా? బాధ తల్లిదండ్రులు బాధ కలుగుతుంది, శోధకులు దయ్యాలారా సైతాలారా పోండి బయట అంటా ఉంటారు. కానీ శోధన సహించిన వాడు ఎలా ఉంటాడంట?
ధన్యుడు.
ధన్యుడు అని సెలవిస్తున్నాడు. మరి మనం సహించగలుగుతున్నావా?